ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ కూడా దేవుని యొక్క వాగ్దానాలు మనందరం కూడా స్వతంత్రించుకుందామండి. మీ అందరికీ కొన్ని వాగ్దానాలు చెప్పబోతున్నాను. అవన్నీ కూడా మనం దేవుడు మనకిచ్చిన వాగ్దానాలు గుర్తు చేసుకుందామండి ఈ సమయంలో. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. యెషయా 43వ అధ్యాయం 1వ వచనం. మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి మీకు దొరికినవే నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుతురు. మత్తయి సువార్త 2వ అధ్యాయం 22వ వచనం. నీ శత్రువులు మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగజేసి ఉన్నాను. 2 సమూయేలు 7వ అధ్యాయం 11వ వచనం. అలాగే మీతో చెప్పుచున్న మాటలు నా ఎంతట నేనే చెప్పుటలేదు, తండ్రి నా యందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు. యోహాను 14వ అధ్యాయం 10వ వచనం. దేశమా, భయపడక సంతోషించి గంతులు వేయుము. యెహోవా గొప్ప కార్యములు చేసెను. యోవేలు గ్రంథము 2వ అధ్యాయం 21వ వచనం. ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము. మొదటి కొరింథీ 15వ అధ్యాయం 57వ వచనం. సీయోను జనులారా, ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకును అనుగ్రహించును. వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును. యోవేలు 2వ అధ్యాయం 23వ వచనం. క్రయధనము తీసుకొనకయు లంచం పుచ్చుకొనకయు నేను వెలివేసిన వారిని అతడు విడిపించును. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు.
యెషయా గ్రంథం 45వ వచనం 13వ వచనం. రాత్రివేళ దర్శనమందు ప్రభువు నీవు భయపడక మాట్లాడుము, మౌనంగా నుండకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు. అపోస్తులు 18వ అధ్యాయం 19వ వచనం, 9వ వచనం. నా మాట అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తు వంటిది కాదా? యిర్మీయా 23వ అధ్యాయం 29వ వచనం. పాపము నుండి విమోచింపబడి నీతిని దాసులైతిరి, ఇందుకు దేవునికి స్తోత్రము. రోమా 6వ అధ్యాయం 18వ వచనం. ఈ వాగ్దానాలన్నీ కూడా మనం స్వతంత్రించుకుందామండి. మీకు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక పాపం మీ మీద ప్రభుత్వం చేయదు. రోమాపత్రిక 6వ అధ్యాయం 14వ వచనం. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయాలలో కుమ్మరింపబడి ఉన్నది. రోమాపత్రిక 5వ అధ్యాయం 5వ వచనం. కావున నా సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలమును ఫలించినట్లు మృతులలో నుండి లేపబడిన క్రీస్తు అను వేరొకని చేరుటకై మీరును ఆయన శరీరము ద్వారా ధర్మశాస్త్రం విషయమై మృతులైతిరి. రోమా 7వ అధ్యాయం 4వ వచనం. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను కాబట్టి ఆయన రక్తం వలననే ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. రోమాపత్రిక 5వ అధ్యాయం 8వ వచనం నుండి 9వ వచనం వరకు. ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములలో మనకు ఆత్మ అన్న సంచకరువును అనుగ్రహించి ఉన్నాడు. 2 కొరింథీ 1వ అధ్యాయం 22వ వచనం. ఇప్పుడు ఒక పాట పాడుకుందామండి మనం. ప్రేమ యేసుని ప్రేమ అది ఎన్నడు మారిపోనిది. ఒక నిమిషం అండి. మధురమైనది నా యేసుని ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మధురమైనది నా యేసుని ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మరువలేనిది నా యేసుని ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ. మధురాతి మధురము నా ప్రియుని ప్రేమ ప్రేమ.
ప్రేమ ప్రేమ నా యేసు ప్రేమ, మధురమైనది నా యేసుని ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. ఇహలోకాశలతో అందుడనేనైతిని, నీ సన్నిధి విడచి నీకు దూరమైతిని. ఇహలోకాశలతో అందుడనేనైతిని, నీ సన్నిధి విడచి నీకు దూరమైతిని. చల్లని స్వరముతో నన్ను నీవు పిలచి, చల్లని స్వరముతో నన్ను నీవు పిలిచి, నీలో నన్ను నిలిపిన నీ ప్రేమ మధురం. ప్రేమ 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 నా యేసు ప్రేమ, మధురమైనది నా యేసుని ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. పర్వతములు తొలగిన మెట్టెలు గతి తప్పిన, ఎగసిపడే అలలకు కడలి గర్జించిన, పర్వతములు తొలగిన మెట్టెలు గతి తప్పిన, ఎగిసిపడే అలలకు కడలి గర్జించిన, మరణపు ఛాయలే దరిచేరనీయక, మరణపు ఛాయలే దరిచేరనీయక, కౌగిట నిలిచిన నీ ప్రేమ మధురం. ప్రేమ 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 నా యేసు ప్రేమ, మధురమైనది నా యేసుని ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మళ్ళీ దేవుని యొక్క వాగ్దానాలు మనం చదువుకుందండి. దేవుడు మన కొరకు ఇచ్చిన ఎన్నో వాగ్దానాలు మన కొరకు ఇచ్చారు. ప్రతి వాగ్దానాన్ని కూడా మనం స్వతంత్రించుకుందామండి. ఆయన్ని స్తుతిస్తూ, ఆయన ఘనపరుస్తూ ప్రతి వాగ్దానాన్ని కూడా మన హృదయంలో భద్రపరుచుకుందాం. మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రి ఆ ప్రకారమే మీ ఎడల చేయుననెను. మత్తయి సువార్త 18వ అధ్యాయం 35వ వచనం. ఇందు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరముగా ఉందురని చెప్పెనని మీరు చదవలేదా? దేవుడిచ్చిన వాగ్దానాలు యిర్మీయా గ్రంథం 31వ వచనం 1 నుంచి 14 వరకు పూర్తిగా అధ్యాయము దేవుడు మాట్లాడారు. దేవునికి స్తోత్రము. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. సామెతలు 16వ అధ్యాయం 20 వచనం. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును. ఎంత గొప్ప వాగ్దానం అండి. సామెతలు 10వ అధ్యాయం 21వ వచనం. ఈ వాగ్దానాన్ని నిత్యం మనం ధ్యానించినట్టయితే యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమిచ్చును అని మనం నిత్యము కూడా మనం ధ్యానించినట్టయితే దేవుడు తప్పకుండా మనల్ని ఆశీర్వదిస్తారు. అలాగే మనకి ఐశ్వర్యాన్ని కూడా అందిస్తారు. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానం గలదానివై పొమ్ము, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. మార్కు 5వ అధ్యాయం 34వ వచనం. ఇశ్రాయేలు కన్యక, నీవు కట్టబడినట్లు నేనిక మీదట నిన్ను కట్టింతును. నీవు మరల తంబూరును వాయింతువు, సంభ్రమపడు వారి నాట్యములలో కలిసెదవు. యిర్మీయా 31వ అధ్యాయం 4వ వచనం. ఆకాశము భూమియు గతించును గాని నా మాటలు గతింపవు. తండ్రి నీకు స్తోత్రం. మార్కు సువార్త 13వ అధ్యాయం 31వ వచనం. ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును, తన పెదవుల ఆదాయం చేత వాడు తృప్తి పొందును. జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు. సామెతలు 18వ అధ్యాయం 20 వచనం నుంచి 21 వరకు. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాని వలె, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారం చేయును. సామెతలు 19వ అధ్యాయం 17వ వచనం. ఇంకొక పాట పాడుకుందామండి మనందరం. నా జీవం నా సర్వం నీవే దేవా, నా జీవం నా సర్వం నీవే దేవా, నా కొరకే బలి అయిన గొర్రె పిల్ల, నా కొరకై రానున్న నా యేసయ్యా, నా జీవం నా సర్వం నీవే దేవా, నా జీవం నా సర్వం నీవే దేవా. తప్పిపోయిన నన్ను వెదకి రక్షించిన, తప్పిపోయిన నన్ను వెదకి రక్షించిన మంచి కాపరి నాకై ప్రాణమిచ్చితివి, మంచి కాపరి నాకై ప్రాణమిచ్చితివి. ఏ.
నీ ఎనలేని ప్రేమకై, ఏమివ్వగలను నీ ఎనలేని ప్రేమకై, విరిగి నలిగిన హృదయమే నీ కర్పింతును, విరిగి నలిగిన హృదయమే నీ కర్పింతును. నా జీవం నా సర్వం నీవే దేవా, నా జీవం నా సర్వం నీవే దేవా. హల్లెలూయా, స్తోత్రం తండ్రి. దేవా నీకు వందనాలు. పరమ తండ్రి నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. వర్షధరగరావన యేసయ్య, యేసయ్య, వర్షధరగరావన యేసయ్య, ఫలింపజే వర్షధరగరావన యేసయ్య, యేసయ్య, వర్షధరగరావన యేసయ్య. ఎండిపోయిన భూమి నేనయ్యా, ఈ నేలలో పంట లేదయా, ఈ నేలలో పంట లేదయా, నా హృదయములో శాంతి లేదయా, నా మనస్సులో శాంతి లేదయా. వర్షధరగరావన యేసయ్య, యేసయ్య, వర్షధరగరావన యేసయ్య. మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.